బంద్కు పిలుపునిస్తే వీళ్ళు బంద్కు మద్దతు చేస్తారు, వీళ్ళు బంద్కు మద్దతు చేస్తారు, వీళ్ళు బంద్కు మద్దతు ఇస్తారు.
సిపిఐ కూడా ఇస్తుంది,
సిపిఐ కూడా ఇక ఆఖరికి సిపిఐ కూడా బంద్కు మద్దతు, వీళ్ళు కూడా బంద్కు మద్దతు ఇచ్చారు.
సిపిఐ సిపిఎం అందరు ఇస్తున్నారు.
మరి ఇలా దొంగేవాడాయా?
ఇక అన్ని పార్టీలు అయిపోయినట్టు దాదాపు.
ఇక బంద్కు మద్దతు ఇవ్వాల్సింది ఒక బుట్టంగారి మాధవరెడ్డి ఒక్కడే ఉన్నాడు. ఇక
అంతే
ఎవరైతే ఏ పిల్లగాడైతే బీసీలకు రిజర్వేషన్ రావద్దని చెప్పి కోర్టుకు పోయిండో ఆ పిల్లగాడే గారు ప్రకటన చేసి బంద్కు సంపూర్ణ మద్దతు అని ప్రకటిస్తే సంపూర్ణం అయిపోతుంది.
అయిపోతుంది. ఇంకే
ఎవరి మీద ఇది? ఈ పోరాటం ఎవరి మీద? ఎవరి మీద జరుగుతుంది పోరాటం? మీకు ఎవరి మీద అనుకుంటారు భయ్యా ఈ పోరాటం?
అంటే కేంద్ర ప్రభుత్వం కాదా, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కాదా, ప్రతిపక్షాలు కాదా?
గవర్నమెంట్ వ్యతిరేకంగానా, ప్రతిపక్షం పైన, లేకపోతే వ్యక్తుల పైన, వ్యవస్థపై? దేని మీద ఈ బంద్? దేనికోసము?
ఎవరు ఎవరి మీద చేస్తున్నారు అసలు?
ఎవరు ఎవరి మీద చేస్తున్నారు? ఎందుకోసం చేస్తున్నారు? ఒక్క నిమిషం ఆలోచించండి మీరు.
అసలు బంద్ ఏంది, కథ ఏంది?
ఈ బంద్ దేనికోసం అర్థమవుతుందా కనీసం? కుట్రదారులంతా కలిసి మద్దతు ఇస్తున్నారంటే బంద్ జరిగితే మళ్ళీ వాళ్ళ ట్రాప్ లో ఉన్నట్టు కదా. వీళ్ళు మద్దతు ఇచ్చుడేంది? వీళ్ళకు వ్యతిరేకంగా జరగాలి కదా మా బంధు.
కాంగ్రెస్ పార్టీ ఎస్
బంధు ఈ ముగ్గురు కుట్రదారులకు వ్యతిరేకంగా బంద్ జరగాలి. కానీ ఈ ముగ్గురు కుట్రదారులు మద్దతు ఇస్తే బంద్ జరగడం ఏంది? ఈ ముగ్గురు కుట్రదారుల దగ్గరికి మన బీసీ నాయకులు పోయి బంద్కు మద్దతు ఇవ్వమని కోరుడేంది?
ప్రభుత్వమే బంద్ ప్రకటిస్తా. ఏనన్నా ఏనన్నా అధికార పార్టీ, అధికార పార్టీ
ప్రభుత్వం బంద్ ప్రకటిస్తుందా? ప్రభుత్వ పార్టీ, అధికార పార్టీ బంద్కు పిలుపునిస్తుందా?
ఏనన్నా చరిత్ర ఉందా ఇది?